ఇక కనుకనేమి యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలము కొమ్మాయిగూడెం గడ్డ మీద అడుగు పెట్టిండు మీ నర్సయ్య తాత.
అవును.
ఇక మరి మా అక్క చెల్లెళ్ళు, మా మనవరాళ్ళు, మా మనవలు రామసక్కదనంగా ఇవాళ మరి Thatha News తోటి ఏం మంచుకోబోతుర్రు, ఏం చెప్పుకోబోతుర్రు, వాళ్ళ కడుపులలో ఏం ఆమ్మాయం ఉందిరా దేవుడు. అంతేనా? ఇక మరి కొమ్మాయిగూడెం జనాలకు ఏమి కోసం వచ్చింది, కొమ్మాయిగూడెం జనాలకు ఏం బాధ వచ్చింది, రేపు రేపు సర్పంచుల ఎలక్షన్లల్ల గాలి ఎటు మళ్ళబోతుంది.
వచ్చింది.
ఇక మరి షెడ్డో పడ్డో నర్సయ్య తాత సందురు తిరుగుతుండు, బొందురు తిరుగుతుండు, గల్లి గల్లి తిరుగుతుండు, కొమ్మాయిగూడెము ఊరు మొత్తం గాలిస్తుండు. ఇక మరి సర్పంచ్ ఎలక్షన్లల్లా గాలి ఎటు మళ్ళా పోతుందిరా దేవుడు. ఇక మరి మా మనవరాళ్ళు ఏమంటారు, మా మనవళ్ళు ఏమంటారు, మా అక్క చెల్లెళ్ళు ఏమంటారు, ఇక మరి Thatha Newsలో అరుచుకుందాము. ఇక మరి ఎట్టనక్క ఏమి జరిగినక్క, కొమ్మాయిగూడెంలో ఏమి జరిగానో, ఏమి కూడా గుస గుస జరిగానో.
ఏమి చెప్పుకుందాము ఎట్ట మాట్లాడదాం అన్నా, ఏమి చెప్పుకుందాము ఎట్ట మాట్లాడదాం అన్నా, ఏ మాకు జరగలేదు, ఏమి చెప్పుకుందాము ఎట్ట మాట్లాడదాము.
ముందు ఎట్లా మాట మా ఊళ్ళో ఏమి జరుగుతలేదయ్యా.
ఇక మరి తలరాతలు మారతలేవా, ఇక మరి తరతరాలు మారినా మన పేదోళ్ళ తలరాతలు మారతలేవంటే మరి మనకానే ఉంది అక్కో. ఓట్ల పండుగ రాగానే తేవు తేవు నా శకుడు దంచిన నింపి పోవు పోవు అంటారు కదా నమ్మో.
మొగుడయ్య నింపుతాడు, అయ్యా మాకు నింపలేరయ్యా.
ఇస్తోనికి ఇస్తుర్రు, ఇయ్యనోడు ఇయ్యలేదు, ఇస్తోడు జేబులో పెట్టుకుంటుండు, ఇయ్యనోనికి నీళ్లు లేవు, బువ్వ లేదు, బస్సు లేదు, ఆటోలు లేవు.
ఆడే లేవు, పాడు లేవు, బస్సు లేదు.
రామన్నపేట పోతుంటే నడిచిపోతుంటే అయ్యా నీ దండం పెడతా కాలు మొక్కుతా అంటే బుద్ధున్నోడు ఎక్కించుకపోతుండు, బుద్ధి లేనోడు ఊకపోతుండు.
ఎక్కించుకోపోతలేరు మొత్తమే. ఊకుడు అవుతుండు.
ఇక నడిచి నడిచి మొఖాలు పోతున్నాయి, మాకు ఏమి లేదు ఊళ్ళో.
ఏమి లేదు.
ఇక కనుకనేమి మరి 10 ఏళ్ళు రాజ్యం వెళ్ళినా కేసీరావయ్య పరిపాలన ఎట్లా ఉంది, నిన్న కూరబట్టి గంట పెట్టి తిప్పుతున్న రేవంతమయ్య పరిపాలన ఏ రకంగా పోతున్నది.
ఆనాడు సాన్ని కూడా మాకు 1000 రూపాయలు ఉండే 2000 ఇస్తానన్నాడు.
మా ఊళ్ళో ఏం లేదు. చేస్తున్నాడు,
2000 ఇస్తానన్నోడు 1000 సాలేదు మీకు ఎక్కువ కావాలని 4000 ఇస్తానన్నాడు.
ఇస్తాడు ఈయన
ఆ 4000 ఆశపడి ఓట్లు గుద్దినాము.
గుద్దు అంతే.
ఇప్పుడు ఏమి రూపాయి లేదు, ఆటాన లేదు.
ఆట లేదు,
కేసీఆర్ పైసలు పడుతున్నాయి అట వాళ్ళకు, మాకు లేవు. కరువు పని పెట్టేది ఇప్పుడు కరువు పని లేదు.
మాకు లేవు.
దసరాకు ఆడోళ్ళకు చీరలు ఇచ్చేది, ఆ చీరలు లేవు, ఏది లేదు.
పసలు ఇచ్చాలి, చీరలు ఇచ్చే చీరలు లేవు, ఏమి లేవు మాకు.
ఇక జామ చెట్టు కింద తినా కూర్చొని జామ చెట్టు కింద.
ఇక శిగిరలు శిగిరలు చీరలు చీరలు, ఆ చీరలు ఇవాళ వరిచేల కాడ పదిచేల కాడ పిట్టలకు బెదిరి పెట్టే చీరలాట అని రేవంతమయ్య పలుకుతున్నాడు రా దేవుడు.
అవు. అయ్యైనా సరే లేనోడు కట్టుకుండు, ఉన్నోడు అట్లా పెట్టిండు. అయ్యైనా సరే.
ఏం పేరు నీ పేరు?
ఇక ఏ పేర్లేదు కానీ అయ్యైనా సరే.
ఇక మరి చంద్రమ్మ, నువ్వు చెప్పకుండా నా చారు చేతిలో అంజనం వేసుకొని కనుక్కుంటున్నా, నీ పేరు మాత్రము చంద్రమ్మ.
ఆ.
అంతేనా కాదా? ఇక మరి చంద్రమ్మ, చంద్రమ్మ, నీ గుండెలో పుట్టే దుఃఖం నిండుకొని ఉన్నది.
కాదా?
నీ గుండెలకు వెళ్ళి బాధ ఏ రకంగా తన్నుకొని వస్తుందో నా అరచేతిలో అంజనంలో కనపడుతుంది చంద్రమ్మ.
అవును. ఆ, ఏం కనబడ్డది?
ఇక మరి నువ్వు అనుకుంటున్నావు కానీ అది రాకపాయే, ఇది రాకపాయే, అది సగం సగం అయిపోయే, ఇది సగం సగమే నా ఇంటికి వస్తుంది. మరి ఇంతకు ఏ ఊళ్ళకి ఏమైందంటే ఇక మరి 10 ఏళ్ళు రాజ్యవేలు కేజీరావయ్య సంసారం అంతా లూటి లూటి చేసిపోయినట చంద్రమ్మో.
అలా తానే లూటి చేసినా కానీ ముసలోళ్ళకు పింఛన్లు ఇచ్చిర్రు.
ఇచ్చిండు.
ఆ? ఆ బియ్యం అంటే బియ్యం ఈయన కూడా ఇస్తుండు. సన్న బియ్యం ఇస్తానన్నాడు, సన్న బియ్యం లేవు.
ఓ చంద్రి సమితి అప్పు చేసి కొప్పు పెట్టిపోయిందట.
ఈయన మంచిగా చేసినాడు, ఈయన మంచిగా చేసిండు అయ్యా. అది ఓట్లకు మేము వాసానికి అయితే కేసీఆర్ కేసేది. మా కేసీఆర్ 2000 ఇచ్చిండు, ఏ ఇచ్చినాడు 2000 అన్నాడు.
అన్నాడు అన్నాడు.
ఇప్పుడు 4000 ఇస్తాడంటే ఆయన విడిచిపెట్టి ఈయన మటు పోతా ఈడేముంది? బియ్యం లేవా?
ఆడు 3000 ఇస్తాడు, ఇస్తే అప్పుడే
బియ్యం అంటే ఇస్తుండు కానీ చీరలున్నాయా?
10 ఏళ్ళు రాజ్యమేలేడు ఏంది నిన్ను ఇలా కూల బట్టి గంట తిప్పుతుంటే ఏ రంగా ఇయ్యకపాయే, నీ తరుగుడేంది?
ఆయన 10 ఏళ్ళు కాదు, 3 ఏళ్ళకే ఇచ్చిండు, 3 నెలలకే ఇచ్చిండు.
ఇచ్చిండు. 3 నెలలకు
ఎక్కినాక 3 నెలలకే ఆ ముసలోళ్ళకి 3 నెలలకే ఇచ్చిండు.
ఇచ్చిండు.
ఇప్పుడు ఎవరన్నా ఇచ్చిండా? ఏడాది అవుతుండే.
ఏడాది వెళ్ళిపోయింది. 4000 ఇస్తాను, ఇచ్చిండా?
4000 ఇస్తాడు. 4000 ఆశపడి గుద్దితే ఈయన అంతా విడిచిపెట్టిపోతుండే.
ఇచ్చిండా? ఆయన ఇచ్చిండా? ఇచ్చిపెట్టిపోతుండే.
మరి ఇప్పుడు అప్పు తెస్తావా? ఏం లేదు. అప్పు తెచ్చి కొప్పు పెట్టినా ఏం లేదు. కానీ కడుపులో ఉన్న పిల్లకు కూడా అప్పు చేసినా పర్వాలేదు. కానీ ఇప్పుడు ఏమంటున్నా మరి అప్పు రేవంతమే
ఈయన అప్పు లేకుండా చేస్తుండా?
ఆయన ఈయన అప్పు చేయడా?
అప్పు లేకుండా చేస్తుండు.
రేపు అప్పు చేయని సంసారం ఎవరు చేయరయ్యా?
ఈయన కూడా మునుగుతూనే ఉండే. అప్పు చేయని సంసారం ఎవరు?
అప్పు చేయని సంసారం చేస్తారా?
నా సోటి పేదది, నాకు కొడుకులు లేరు, నేను ఒక్కదాన్నే. నాకు ఒక్క బిడ్డ ఉంటే పెళ్లి చేసిన.
అవును.
నాకు ఇల్లు లేదు, మొత్తం ఇల్లు అంతా కూలిపోతుంది, ఇల్లు లేదు. ఆడపాయ పేదది బతకని అని ఇస్తుర్రా ఏమన్నా?
ఇస్తుర్రా పేదోళ్ళకు?
మొగడు లేడా కష్టం చేసేందుకు? కాళ్ళు నొప్పులు ఉండే చేత కదా, ఇక ఏం చేసుకొని బతకాలి? ఆ 2000 అంటే ఇంకా 2000 ఇస్తానన్న అదే బతకను ఆయన బతకం అన్నట్టు ఉండు.
ఆయన బత్తలు చేసుకొని తింటుండు ముసలోళ్ళకు.
ఏముందా అయ్యా ఆయన తానా? అనవసరంగా గుద్దిన ఓట్లు.
అవును మరి.
చెప్పు సమితి, నీ సంవత్సరం పెట్టేట్టుంది.
నాకేముందయ్యా, నాకు మొగడు లేడు. మా అన్నదమ్ములు పంచ పెట్టుకుంటే వచ్చి గీడ మా ఇల్లు కట్టి గీ ఇంట్లో ఉంటున్నా.
ఏ ఊరు అత్తగారు? ఏ ఊరు?
నేరడా.
అయ్యో నేరడా తోగ్గోసిన ఆవిగా.
20 ఏళ్ళు చచ్చిపోయి.
అరే పిల్లలు అయ్యిర్రా?
18 సంవత్సరాలకే చచ్చిపోయిండు. పిల్లలు లేరు, ఏం లేరు.
ఒకదాని ఇక్కడ బతున్నావు.
ఒకదాన్ని ఉంటా ఇంట్లో.
రామ
మరి బంగారు గిట్ట పెట్టుకోక గిది పెట్టుకొని వచ్చినావా అన్న?
ఎవైనా నా కోసిరా బంగారం బంగారం అంటే బంగారం. నా ముసలిదాంతో రోజు పంచాయి పెట్టుకొని పాడవుతున్నా. నా ముసలిది కూడా నీ లెక్కనే అజ్జ కారిది. ఆ ఈసం దేవే అంటే మాసం ఉందా అంటది. ఎవరు ఏం చెయ్యా?
మరి ఆ తీరు దొంగలు పడతారు అనుకున్నావు, ఆ మేడకు గది
ఏంది పాట రా సమితి. మీ కొమ్మాయి కూడా బోర్లు మునిపే దొంగలాట కొంతమంది నిన్న మొన్న కొంచెం పోయినాడగా సొమ్ములు.
ఏ మా ఊళ్ళో ఏం లేవు సారు, మా ఊళ్ళో అన్న లేవు, ఏం లేవు.
అసలు సొమ్ములే లేవు, ఎత్తుకుపోతానికి ఏదుంది?
ఎవరన్నా అలా కడుపు చాలకుండా దొంగలు
బాడబండి మీ కొమ్మాయి కూడా రానప్పుడే దగ్గర ఉంది. పుసుక్కున మన బాడబండి వస్తున్నారు, ఎవడన్నా కనిపెట్టి పుసుక్కున ఈ మునిపే ఏంటి వాయ్ మరి ఎవడన్నా కొనబోతారో ఏమో.
పసలే.
ఇలా ఏమైనా చెక్కుడు దాంట్లో ఏముంటాయి? ఈ జగముఖ సంచి ఇది.
అప్పుడు జగముఖ సంచే కానీ పసలు లేవుగా.
ఇక చూపిరా పిల్లగా, ఇక జగముఖ సంచిగా ఈ సమితి పసలు ఏమో అనుకుంటుంది.
అవునే.
ఇక చూడు దూది ఎట్టా ఎట్టా ఏదో గిది ఏం చేయ బిడ్డ?
అట్లే ఉంటది.
అవును, నిజంగా జగముఖ
ఇక నువ్వు ఇస్తుంటారా?
మా నాయన మా నాయన అప్పుడు ఇంత దూదేలు తెచ్చి ఎండబెట్టి ఇంత బూడిద కలిపి లొట్లో పెట్టుకునేది. ఇక లొట్టె పెట్టుకొని నిప్పు పోయి మా అమ్మ నిప్పు అదే అంటే నేను జగమక వాడతా పాట అని జగమ కొట్టి ఇంత నిప్పు కమ్మ కంటిస్తే పొయ్యి మంట పెట్టుకునేది. ఇప్పుడు గాసులు లటుక్కుమంటారు.
ఇప్పుడు సోకాటం, చిన్న
చిన్న సోకాటమా ఇప్పుడు?
ఇకరా.
నాకు మంచి మాట రాదు.
ఊరకో ఇల్లు కావాలైనా దిప్పట్లాడతావు నువ్వు. నువ్వు ఇల్లు కావాలని దిప్పట్లాడుతున్నావా ఆడతలేవా?
ఆడతా.
అక్కడ చూసావా కబడ్డీ, ఇల్లు కావాలంటే కబడ్డీ ఆడుతుంది సమితి.
ఎప్పుడు
చిన్న సమితి కాదు. నాకు ఎరికే కానీ మరి ఇప్పుడు ఎట్ట ఉంది కొమ్మాయి కూడా సంసారం?
మంచిగానే ఉంది, అంత మంచిగా చేస్తుండు ఆయన.
అంతేనా?
ముసలిళ్ళకే ఇస్తుండు కానీ మా అసలు ఇస్తుండు.
ఇంకా నీకేం కావాలి?
నాకే పింఛనే.
పోరానికి కాళ్ళు లేవు, ఏమి లేవు.
ఏం మాట్లాడాలి?
మరి ఇప్పుడు ఎట్లా సమితి?
ఏం చేయాలి?
ఏం పేరు నీ పేరు?
అంజమ్మ.
అంజమ్మ. మరి రేపు రేపు ఏ పిల్ల ఆగురాశా. అబ్బా, ఒకటేసి అప్పుడు కిచ్చా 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 ఎంత అజకారమే కొమ్మాయిగూడెం పిల్లలు. అబ్బా అబ్బా అబ్బా. ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి గాలి ఎటు మలుపుతావు, ఏమనుకుంటున్నారు, గుసగుస ఏమి నడుస్తుంది?
తిరిగి తిరిగి నా పానం వేస్ట్ వచ్చింది. అప్పుడు తిరిగిన తిరగలేను.
ఏమిటి తిరిగినావు?
ఓ ఎలక్షన్ ఓ పన్నింటికాడ పచ్చాలు బండి వచ్చిన నేనేడ తిన్నాను. ఓ అమ్మో ఎడబెట్టుకోను నేను.
ఓహో, నీ కోళ్ళగా ఆరు నెంబర్ గెలిపించినావా? సై చేసినావు, ఎప్పటి సంపాదించినావు?
సై చేసిన, సంపాదించిన 1 లక్ష రూపాయలు.
అమ్మా నయమే, ఆరు నెంబర్ గెలిపించి 50 లక్షల రూపాయలు జేబులు వేసుకుందంటే చిన్నసనం ఏం కాదు.
ఏం కాదు, మంచిదానికి. ఇంకేం చేయాలంటున్నావు మరి?
మరి ఈసారి ఎట్ట చేస్తావు?
ఏం చేయ వద్దు, ఎవరొద్దు.
అంతేలే.
అమ్మో ఎక్కడ పాపం ఇది. వద్దు.
రామ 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 రామ. ఆ చెప్పు సమితి, నీ పేరేం పేరు?
నాకు వాటరా అయ్యా.
నేను పాట పాడమరా నాన్న, మాట్లాడు రాదు. కోడళ్ళ మీదకైతే ఉరుకుతావు బుర్ర బుర్ర, కోడళ్ళ మీద ఉరుకుతావు. నీ తండ్రికి నా తవుడు. నీ పేరే పేరు సమితి?
నా పేరు భారతమ్మ.
భారతమ్మ. ఎట్లా సంసారం?
పెట్టుకున్నట్టు.
ఏం సంసారం? ఇదే సంసారం. గాలకు ఇసుండ్రా రేణుకరా, గాలకు అమ్మలేదు అయ్యా, రా, రా. రా పిల్ల. వాళ్ళకు అమ్మలేదు అయ్యలేదు.
ఎవరికి?
ఆ పిల్లలకు. ఓ గది లేక పెళ్లి ఇంకా కాలే. మరి ఆ దేవేంద్ర రెడ్డి గసంటే పంతేంది? ఆ పంతేంది అయ్యా మరి? ఆయన పేదోళ్ళు చేస్తున్న పేద ఏం చేస్తున్నా ఆయన పేదోళ్ళకు?
చేస్తున్నాడు.
మీ ఆడోళ్ళకు పిరి బస్సు పెట్టిండు.
ఆ పిరి బస్సు ఎవడు పెట్టాడు ఆయనని?
మళ్ళా పోతే 200 యూనిట్ల ఉచిత కరెంట్
ఆ కరెంట్ అందరికి వస్తుంది. అదే వానికి వస్తుండే, వానికి బంద్ ఆయే. ఆ కరెంట్ అందరికి కరెంట్ అందరు చేసిన ఆడే
కరెంట్ ఒక్కటి చేసిండు.
మరి కా సమితి, నువ్వు పండగకో పాపాలకో పెళ్లిళ్ళకో పేరంటాలో పోతే ఒకనే ఉరుకుతున్నావు ఆ బుర్ర బుర్ర బస్సులో.
అంటే మేము పోతే పేటకు పోవాలి, పోతే పట్టుకు పోవాలి. మా ఊళ్ళో ఒక్క బస్సు లేదు. ఎవ్వరు వచ్చినా కానీ బస్సు వేస్తలేరు మాకు.
అన్ని ఊర్లకు వస్తుందా?
అది బస్సు
బస్సు వేయాలన్న మాకు ఈ నుంచి ఆడికి బస్సు కావాలి.
బస్సు పెట్టే ఏస్ట్ పెట్టిండు ఆ బస్సు. ఆ బస్సు ఏస్ట్ పెట్టిండు. కరెంట్ బిల్లులు ఏస్ట్ వనికి బంద్ ఆయే, వనికి బంద్ కాకపోయే. అది ఆయన చేసిండు ఏంది ఆయన చేసింది?
అందరికి అవుతుందారా?
ఉద్యోగస్తులకే బస్సు.
ఆ బస్సు
6 నెలలకు ఒకనాడు పోతున్నాం. ఎండాకాలం
ఉద్యోగస్తులకే మంచిగా ఉంది, మాకేం లేదు. పల్లెటూరు వాళ్ళకు, బస్తీల వాళ్ళకే మంచిగా ఉంది.
ఊకేస్తూనే ఉంటారు.
పోయినా బస్సులా?
బస్సులు ఒక్కసారి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు బుచ్చమ్మగా, నాకేం మాట్లాడరాదయ్యా.
అమ్మో, కోడల మీదకే నోరు లేస్తా అది బుచ్చమ్మకు. ఓహో, కొడుకు లేరు ఇంకా?
నేను ఒక్కదానే. బాబెట్ట ఆమెదంతా.
ఇంటి పక్కన పంచాలు పెట్టుకుంటావాడు సమితి.
కొంచెం రాడు వీళ్ళని నాకు మాట కూడా రాదయ్యా.
సరే, మరి ఇప్పుడు ఎట్టట్టు ఉంది నీ సంసారం? ఎట్టట్టుంది బతుకు?
నాకు అంతే ఉంది.
ఎత్తుకోని మొత్తుకోని
నాకు చేత కాదు.
ఎక్కినా పిరి బస్ ఎక్కినా ఎప్పుడైనా?
ఎక్కినా గట్టే.
ఎక్కినావా?
ఇల్లు లేదు నాకు.
పెట్టుకున్నావా? మన దరఖాస్తు పెట్టుకున్నావా ఇల్లుకు?
పెట్టుకున్నా. ఇంకేమొస్తుంది?
ఏమంటున్నారు మరి రేపు సర్పంచ్ ఎలక్షన్ వస్తే మరి గాలి ఎటు తిప్పుతావు?
ఇంకెట్లా ఎటు తిప్పుతారు? ఎట్టయితే మంది ఎక్కడ ఉంటారు?
మంది ఎట్టేస్తే అట్టే.
మరి మంది ఎట్టేస్తే అట్టేస్తా.
నీతిగాలోనికి వేస్తావా లేకపోతే పైసలు వచ్చేదానికి వేస్తావా?
ఏమో ఓనికి నీతిగలోడు ఆయన గట్టి అవుతుండు.
ఓనికే చేస్తాం. ఓనికి ఇస్తే ఉందయ్యా? మరి ఓడైనా గట్టి చేస్తుండు.
గట్టి అవుతుండు.
అంతేనా?
మరి
ఓడైనా అంతే. ఇగో
ఎంతమంది వ్యాపారులు ఆడుతారు ఇప్పుడు సర్పంచ్కి?
ఆ?
కొమ్మాయి కూడా ఎంతమంది వ్యాపారులు ఆడుతారు సర్పంచ్ కడతామని?
ఏమో అన్న, ఎవరు దేవులాడే లోపల లోపల అనుకుంటారు. ఇంకా పేదోళ్ళతో ఎవరు అంటారు? అంత నిలబడ్డాక బయటకు వచ్చినాక చెప్తారు.
అప్పుడు ఏరుకుంటది.
అందరు లోపల లోపల అనుకుంటారు, అర్రలో కూర్చుంటారు. ఏ నువ్వు ఇంతరా, నువ్వు ఇంతరా, నువ్వు ఇంత తీసుకోరా, ఏ గా బజార్ నీకురా, గీ బజార్కి నీకురా, ఏ నేను ఇస్తే అని తీసుకొని ఆడ జేబులో పెట్టుకుంటాడు. మేము పోయి ఊరికే ఓట్లేసి వస్తాం. ఇప్పుడు ఏముంది?
పైసలు తీసుకున్న వాళ్ళు ఓటు వేసినాక మళ్ళీ మిగతాది నువ్వు అది చేయి ఇది చేయి అని అడగనే అడగొద్దు.
అడగరు.
పైసలు తీసుకురా, తీసుకున్నప్పుడు మళ్ళీ అది చేయి ఇది చేయి అని మళ్ళీ ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు లేదు అని చెప్తున్నా.
తీసుకొని
అయితే ఇప్పుడు మీ కొమ్మాయి కూడా చదువుతున్నారు, పైసలు తీసుకునే ఓటేస్తురా?
ఎవడైనా అందరు తీసుకున్నాడు, ఎవ్వరు తీసుకున్నాడు ఏం కాదు, అందరు తీసుకున్నాడు. ఎవ్వరేం శుద్ధపూసలు ఏం కాదు, అందరు తీసుకున్నాడు. కాకపోతే తీసుకున్నప్పుడు నువ్వు మళ్ళీ రివర్స్ ప్రభుత్వాన్ని అడిగే హక్కు మనకు లేదు అని చెప్తున్నా నేను, అంతే. అది
ఓ రావు మనవరారా. ఓ అమ్మా గడబోద్ది రావు.
రాదు రాదు.
గీవే గీవే నువ్వు. ఓ అమ్మా అంత ఇంత ఉండమాట చెప్పేదానికి ఏముందమ్మా? దాచుకుంటుర్రు.
ఓ అన్న.
ఉండమాట చెప్పేదానికి ఏముందమ్మా?
ఓ నర్సన్న.
పటేళ్ళం అంతేగాని మాకు తింటానికి తిండి కూడా వచ్చంగా లేదు. అదొకటి అర్థం చేసుకోవాలి. తింటే చూస్తాందుకే పటేళ్ళం మేము. మాకేడ పనికిరా మేము.
భూమి జాగా.
ఏది లేదు, ఏది లేదు. మళ్ళీ చూస్తే పటేళ్ళు అంతే. ఏం పేది పెద్ద ఇరకము. మాకేడ ఉన్న జాబులు కూడా పోయినాయి. దేశానికి ఒక్కరు పట్టిరు నా పిల్లలే.
అంతేనా? ఇక మరి చూసి బీసీ కోయిల దగ్గర, బీసీ కోయిల దగ్గర, బీసీ సంఘాలు, బీసీ బీసీ కుల.
ఏడ పనికిరారు మళ్ళీ.
ఇక మరి ఓసీలు ఓసీలు, ఓ రెడ్డోలు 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 అంటే బలిసోళ్ళు ఉంటారు, బలిసోళ్ళు ఉంటారు అంటే అగో గాళ్ళకు ఇగో గీమే కొమ్మాయిగూడెంకి వెళ్ళి ఇగో గీమే మరి చెప్తుంది పాపం గిది. అంటే మరి ఇక రెడ్డోళ్ళకి ఏంది, రెడ్డోళ్ళకి ఏందంటే రెడ్డోళ్ళు ఇగో గీ రకంగా కూడా రెడ్డోళ్ళు ఉంటారు ఊరూరా అనేది జర్ర అర్థం చేసుకోరు.
భూములు ఉండయి, కరువు పనిలో ఉండదు, ఏడనైనా ఉండదు. అంతే, రెండు పనే అంతే. ఈ ఏడు పనికిరారు అంతే. ఇక అది వేస్ట్ కూడా వేస్ట్.
రామ రామ. ఈ పిల్ల చెప్పిల్ల.
అమ్మాయి లేరు. వాడు కూర్చున్న ఆ పిల్లగాడు, అగో ఆమె, ఈమె. ఇప్పుడు వరకు పెళ్లి కాలే. ఆయన కాళ్ళు ఇరిగిండు, పింఛన్లు రావు, ఏవి లేవు.
అదే.
ఏది లేదు ఆయనకి.
పింఛన్ రాదు.
అదే.
ఆయన మాట్లాడుతురా.
రారా ఓ పిల్ల.
అగో ఇది పింఛన్.
ఏం పేరు పిల్ల?
లింగస్వామి.
లింగస్వామి.
లింగస్వామి. ఎన్నాళ్ళ ఇప్పుడు ఈ అవతారం వచ్చి?
ఓ, చాలా రోజులు అవుతుంది.
అంతేనా? అయ్యా అమ్మ ఏం చేస్తారు?
ఎవరు ఎవరు లేరు.
ఎవరు లేరు. అయ్యో. పింఛన్ రావాలి మరి నీకు, ఎందుకు పెట్టుకోలే మరి నువ్వు? దరఖాస్తు పెట్టావా? ఎవరిని కలిసినావు?
పెడితే వస్తలేదు.
అంటే ఎన్ని ఏళ్ళ పెట్టుకో నువ్వు దరఖాస్తు పెట్టుకొని?
చాలా సార్, 3 సార్లు పెట్టినా.
ఇదివరకు పెట్టినావు.
పెడితే రాలే.
గతంలో మరి మీ సర్పంచ్ ఇంకా వాళ్ళు ఎండిఓ ఆఫీస్లో ఎంఆర్ఓ ఆఫీస్ పోయినా వాళ్ళకి కలిసినావా?
ఇంకా ఆయన చేతనాలే, ఆయన పోలే.
నడవనికి రాదు ఆయనకి.
మొత్తం నడుస్తుంది చేత కాదు.
ఎన్ని రోజులు ఇట్లా ఈ మనిషి అవతారం వచ్చి?
ఓ, ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది.
15 పొజిషన్ ఇట్నే ఉంటుంది.
ఇట్నే ఉంటుంది.
నీ పాడైపోను.
వీళ్ళకి వెనక ముందు మళ్ళీ ఏం లేదు.
పిల్లగానికి రావాల్సి ఉండేది పింఛను.
అగో ఈమె అక్క, అగో అగో ఆడున్న ఆమె.
ఈమె చెల్లె, అగో ఆడున్న ఆమె చెల్లె. వీళ్ళు పనికి పోయి తీసుకొని వస్తేనే బతుకు, లేకపోతే లేదు.
లేకపోతే ఏం లేదు.
ఆమె ఈమె ఈ కష్టం చేసుకొచ్చి ఈమె పెడతారు.
పెడతారు.
అయ్యో పాడైపోను కదా, గోస ఉందిగా ఇలా బతుకు.
ఇద్దరు చచ్చిపోయారు.
ఎవ్వరు లేరు.
ఎవరు కూడా చూడరు.
పైసలు లేవా?
ఆ.
నిలబడిపోయి ఇంత రెండు
సరే, నేను మన రావణపేట ఎండిఓ సార్తో మాట్లాడతా, మాట్లాడి నీకు పింఛను వచ్చే ఉపాయం చేస్తా.
అదొక్కటి చేయను సార్.
సరేనా?
అదొక్కటి.
ఏం పేరు నీ పేరు? లింగస్వామి.
దూదిమెట్ల లింగస్వామి.
నాకు రాసి పేరు, ఆ పేరు, మీ నెంబర్ వద్ద రాసి.
రాసిర్రా.
రాసుకరా గీత.
ఇక మీకు భూమి జాగా ఏది లేదా?
ఏది లేదు. ఏది భూమి లేదు. ఏం లేదు.
నీ పాడైపోను కదా.
10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాలు.
నీ ఫోన్ నెంబరు
నడుస్తుంది కూడా చేత కాదు. ఏదో చాండు పట్టుకో చిన్నగా వచ్చి ఈట నడుస్తాడు.
ఏమున్నా ఈ అక్క చెల్లెళ్ళు ఇంత కూలో నాలో చేసి సంపాదించి పదో పరకో ఇంత ఏమైనా కూరగాయకు ఉప్పు తొక్కో.
ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒక్కడే పెద్ద ఆయన. ముగ్గురు కనే పెద్ద ఆయన ఈయనే. ఈయన చెల్లె, ఈమె వెనక చెల్లె పెళ్లి చేసిర్రు. పెళ్లి చేసినాక వాళ్ళ అమ్మ అల్లయ్య చచ్చిపోయింది ముంజట. ఇక వాళ్ళ అమ్మ చచ్చిపోయింది. ఒక్క పోరు పెళ్లి అయిన పోరు ఉంది. వీళ్ళు ముగ్గురు ఉండ్రు. ఒక్క పోరు చేస్తే వీళ్ళిద్దరు బతకాల. కాడుకు రాడు ఉంది ఇంకా. ఆ రాడు తీసేయలేదు.
మరి ఈ పిల్లగానికి 10 ఏళ్ళ పొద్దు అంటే అయితే కేసీఆర్ ఉన్నప్పుడు అంటే ఈయనకు వస్తలేదు.
వస్తలేదు. అందరు కార్బాయి చేస్తారు కానీ ఒక్కరు సరిగ్గా చేస్తలేరు. ఇక పేదోడు అని ఆ దిక్కు ఎవడు మళ్ళీ చూసినోడే లేడు. మా కొమ్మాయిగూడెం అంటే గంత మంచిది. ఉన్నోనికి చేస్తారు.
మీరు ఎట్లైనా చేసి
నేను తప్పకుండా నేను రావణపేట ఎండిఓతో మాట్లాడతా. మాట్లాడి నీ ఫోటో తీసుకో.
ఒక్క పుణ్యం కట్టుకున్నా.
ఏమైంది కాలుకి? ఏమైంది?
రాడుందా కాలు ఇరిగి.
ఇది పైకి పాయింట్.
పైకను.
నువ్వు అయ్యో పోనీ పాడైపోను కారా.
ఓ ఇంత లావు, అగో, అన్నీ.
ఇంత గోస, ఇంత రామగోస ఉంది పాపం. ఎట్లా ఇదైతుంది రా దేవుడా.
ఆధారం ఏం లేదు వెనక ముందు.
తిరుమతి నింగయ్య వచ్చిండు, ఓ పారు ఫోటో దింపుకపోయిండు, ఉత్తగానే పోయిండు. ఆయన పోయిండు నింగయ్య. ఈయన ఇంకొక ఆయన వచ్చిండు, ఆయన చూసిండు, ఆయన ఉత్తగానే పోయిండు. ఇక వాళ్ళు దిక్కులేని వాళ్ళకు ఎవరూ లేరు. ఇప్పుడు ఆ పోరలు ఇద్దరు ఎదుగుండ్రు పెళ్లిలకు. అందరు దింపకపోయారు.
మేము కూడా బతిలా.
ఎవరన్నా ఆడ కూర్చుంటే ఎవరన్నా 10 5 ఇస్తే ఆ పూట వెళ్తుంది. ఇక లేకుంటే లేదు. ఆ పింఛన్ వెళ్తే బాగుండు, ఆ పింఛన్ తోటి అన్న బతరు. ఒక్క పుణ్యం కట్టుకుని 35 కిలో బియ్యం.
ఏంది ఇలా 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 బతుకుతారు ఏంది?
ఆయన బతుకుదేరు, ఆయన కాలు గట్ల అయ్యింది. గట్ల అయితే ఎంత మంది వచ్చిర్రు, ఎంత మంది వచ్చినా ఆడొక్కడ అనకుంటే మేము కూడా బతిలాడి దండం పెట్టినాం. మాయగానయ్యా మాయగానయ్యా జర పింఛన్ చెయ్యిర్రి, ఆడు బతుకుదేరు అదన్న బత్తడు, ఓడ నేను చేస్తూ లేడు, ఆడ ఆడి గద్దలు వాళ్ళిద్దరు ఏకంగా పెండిళ్ళకి ఎదిగుర్రు ఇంట్లో ఆడి గద్దలు. ఆడొక్కడు ఉంటే ఆ పరిస్థితి అయ్యింది. మరి ఎట్లా నాయన అని అందాక వెనకంగా పోయి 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 మళ్ళీ ఆడదాకా పోయినా, పోయి దండం పెట్టినా.
ఎవరికి?
ఆ తిరిగి చిట్టాలు ఆయన నరకపోయినా.
దండం పెట్టిన మా అయ్య గారు నాయన, ఇదొక్క పుణ్యం కట్టుకో, ఈ పుణ్యం కట్టుకుంటే నీకు న్యాయం ఉంటది నాయన, మా అయ్య గారు నాయన అని దండం కూడా పెట్టిన. చేయి దొరికించుకున్నా, దండం పెట్టిన.
ఏమన్నాడు మరి?
చేస్తానమ్మా చేస్తా, ఎటువాడు వస్తాయి చేస్తా అన్నాడు. గాడేడుకో గై గై రాడు తీపిరు నాయన, మా అయ్యగారు నాయన, మీ దండం పెడతావు నాయన అంటే ఆ పేరు రాసుకుండు. రాసుకొని మీరు ఎప్పుడు వస్తారో దవాఖానకు వచ్చినాక మాకు ఫోన్ చెయ్యిర్రి అని అన్నాడు. అంటే ఈడు ఓసారి పోయిండు ఊరికనే వచ్చిండు, ఓసారి పోయిండు ఊరికనే వచ్చిండు. ఫోన్ చేస్తే వాడు పోవలే, అట్నే ఉంది అందులో, అట్నే మురిగింది.
అయితే
రాయిరా.
ఏమంటారు చూడు, గాలినే గోడగా మేఘాలే మేడగా నేలమ్మ ఒడిలోన గూడేసిన పేదలకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. ఇక మరి ఎక్కడ పోతుంది ఈ ధర్మము?
ఎక్కడ పోతుందో మరి?
ఈ సత్యానికి నిలువ నీడ లేకుండా పోతుంది. నీతి మురికి కాలువలలో ప్రవహించుకుంటూ పోతుంది అనేది పాపం కొమ్మాయిగూడెంలో ఏం పేరు పిల్లగా? లింగస్వామి 10 ఏళ్ల పొద్దు ఇరగబడి కాళ్ళు మొత్తం అసలు ఎట్లా ఉన్నాయంటే రాడ్లు వేసి సిబ్బి తీగలు లెక్క అల్లుకపోయినట్టుగా ఉన్నాయి కాళ్ళు, నడవలేని పరిస్థితి. అయ్య లేడు, అమ్మ లేదు. ఇగో ఈ రకంగా మరి తోడబుట్టిన అక్క చెల్లెళ్ళు కూలికో నాలుగో పోయి వసవసారి రెక్కలు ముక్కలు చేసుకొని కన్న కష్టం చేసి చెమట ఒడిపిస్తే కానీ అగో వాళ్ళ పొయ్యి మీద కుండ ఉడకదు, వీళ్ళకు ముద్ద పోదు. మరి ఈ రకంగా ఉంటే మరి ఏం చేస్తున్నట్టు ఈ లీడర్లు? ఇటువంటి బతుకులను ఆదుకుంటేనే కదా పుణ్యం వచ్చేది. ఇగో మరి ఇవాళ మీ నర్సయ్య తాత ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం కొమ్మాయిగూడెం ఊరు. ఈ కొమ్మాయిగూడెం ఊరు మంచి చెడ్డ ఏంది, కొమ్మాయిగూడెం సంసారం ఎట్టెట్ట ఉంది, ఏంది ఏం కథ అరుచుకుందామని వస్తే ఇగో గీ కథ బయటపడ్డది. ఇక ఇప్పటిదాకా జనాలు ఏం మాట్లాడిర్రు, ఏంది ఏం కథ అనేది మీరు విన్నారు. మరి ఈ పిల్లగానికి మాత్రం నేను ఖచ్చితంగా పింఛను వచ్చే విధంగా నేను సర్వ ప్రయత్నాలు చేస్తా. మరి ఎండిఓ గారితో మాట్లాడతా, అసలు ఏంది, ఎందువల్ల ఈయన ఎక్కడ అయిపోయింది, అసలు ఈయన దరఖాస్తు పైకి పోయిందా పోలేదా, ఎక్కడ ఉంది ఈ లోపము?
అదొకటి పుణ్యం కట్టుకుని ఆయన.
కనీసము గంటెడు భూమి కూడా లేదు. ఇవాళ పెద్ద దిక్కుగా ఉండాల్సిన అయ్యా అమ్మ లేరు. మరి ఇంత దీన పరిస్థితిలో ఉన్న ఏం పేరు? లింగస్వామి. లింగస్వామి ఎందుకు, లింగస్వామి బతుకు మీద, లింగస్వామి దీన గాథ మీద ఈ నాయకులకు ఎందుకు మరి వాళ్లకు పానం నిబ్బరకిస్తలేదు అనేది నర్సయ్య తాత అడుగుతుండు. చూద్దాం పిల్లగా, నీకైతే నేను తప్పకుండా న్యాయం చేస్తా. నేను ఎండిఓ గారితో మాట్లాడతా. నీ ఇంటి పేరు ఏం పేరు? దూదిమెట్ల.
మళ్ళీ వచ్చినాడు పూలదండ వేస్తాడు నీకు.
నాకు ఇదొక్క పుణ్యం కట్టుకో నాయన, నీ కొడుకులకు బిడ్డలకు పుణ్యం
పుణ్యం అవుతుంది.
దూదిమెట్ల లింగస్వామి. తండ్రి పేరు ఏం పేరు?
బుచ్చయ్య
సరే, కీర్తి శేషులు. నీతికి నిలువ నీడ లేదా, మా పేదోళ్ళ జాతి మీకు గొరగాదా అని పాపం ఇవాళ అంగలారుస్తుంది. ఇవాళ కొమ్మాయిగూడెంలో ఇవాళ దూదిమెట్ల లింగస్వామి, ఇగో ఈ పిల్లగాడు కాళ్ళు లేక ఇవాళ కాళ్ళు సిబ్బితిగలు లేక తయారైనాయి, నడవలేని పరిస్థితి, లోపట రాడ్లేసిర్రు, 10 ఏళ్ళ పొద్దు సంధి పింఛన్ లేదు. మరి ఈ కుటుంబాన్ని సాదుకునే చూసుకునే దిక్కు లేదు. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం కొమ్మాయిగూడెం ఊరు. ఇగో ఈమె పెద్ద చెల్లె, ఇంకో చిన్న చెల్లె కూడా ఉన్నది. ఈ ఆడపిల్లలు కూలి చేస్తేనే కానీ వీళ్ళ సంసారం వెళ్ళదు, వీళ్ళ పొట్ట గడవదు, వీళ్ళకు కూటికెళ్ళదు. గిసవంటి దీన స్థితిలో ఉన్న మరి దూదిమెట్ల లింగస్వామికి ఎవరైనా మానవత్వం ఉన్న దాతలు ముందుకొచ్చి సాయం చేయాలని మీ నర్సయ్య తాత కోరుకుంటుండు, శరణార్థి చెప్తుండు, పబ్బతి పడుతుండు. ఎందుకంటే గిసవంటి బాధల బతుకులను, గిసవంటి మరి మెతుకులకే కరువైన గిసవంటి బతుకులను ఎవరైనా మానవత్వం ఉన్నోళ్ళు ఆదుకొని మరి పుణ్యం కట్టుకోవాలని మళ్ళొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో కొమ్మాయిగూడెం జనాల జాతకం గిట్ల ఉందుల్లా. ఇక రేపు ఇంకొక ఊరి పోతా, ఆ ఊరి భాగవతం ఏందో నేను చెప్తా, చూస్తూనే ఉంటారు మన Thatha News.